Dear friends, welcome to Biblical Parivarthana. Welcome to Daily Devotions. Devuni Prema Idigo. ఈ దినానికి June 23కి చెందినటువంటి వాక్య భాగం ద్వితీయోపదేశకాండం 28:20 నుండి 68 వరకు. ఇది సుదీర్ఘమైనటువంటి సెక్షను. అన్ని వాక్యాలు చదవటానికి మనకి అంత టైం ఉండదు. సందర్భం తెలిసిందే కదా. మోషే ఇశ్రాయేలీల యొక్క రెండవ తరం వారికి ఇస్తున్నటువంటి ఈ కవనెంట్ రెన్యువల్, ఈ నిబంధనను మళ్ళా పునరుద్ధరించటం. ఎందుకంటే వాళ్ళు రెండవ తరానికి చెందిన వాళ్ళు కాబట్టి ఆ సందర్భంలో ఇచ్చినటువంటి ఈ హెచ్చరికలు చాలా గంభీరంగా ఉంటాయి. ఈ 28వ అధ్యాయం వచ్చేటప్పటికి, 28, 29 అధ్యాయాలు వచ్చేటప్పటికి మనకి తెలిసినటువంటి విషయమే. దేవుని యొక్క వాక్యాన్ని చదివి అర్థం చేసుకుని అన్వయించుకుని దానికి విధేయులుగా ఉంటే ఆశీర్వాదాలు, విధేయులుగా లేకపోతే శాపాలు. ఓకే, దానికి సంబంధించిందన్నమాట. అంతకుముందు ప్రార్థన చేసుకుందాం. May the words of my mouth and the meditation of our hearts be acceptable in thy sight, our rock and our Redeemer. Amen. ద్వితీయోపదేశకాండం 28, 20 నుండి 30, 58 నుండి 68 వరకు చదువుకుందాం. నీవు నన్ను విడిచి చేసిన ఈ నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయబూను కొను కార్యములన్నిటి విషయంలోనూ యెహోవా శాపమును కలవరమును గద్దింపును నీ మీదికి తెప్పించును. నీవు స్వాధీనపరచుకొనబో దేశంలో నుండకుండా నిన్ను క్షీణింపజేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును. యెహోవా క్షయరోగము చేతను, జ్వరము చేతను, మంట చేతను, మహా తాపము చేతను, ఖడ్గము చేతను, కంకి కాటుక చేతను, బూజు చేతను నిన్ను కొట్టును. నీవు నశించు వరకు అవి నిన్ను తరుమును. నీ తల పైని ఆకాశం ఇత్తడి వలె ఉండును, నీ క్రిందనున్న నేల ఇనుము వలె ఉండును. యెహోవా నీ దేశపు వర్షమును ధూళిగాను బుగ్గిగాను చేయును. నీవు నశించు వరకు అది ఆకాశం నుండి నీ మీదికి వచ్చును. యెహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును. ఒక మార్గమున వారి ఎదుటికి బయలుదేరి నీవు 7 మార్గములు వారి ఎదుట నుండి పారిపోయి భూరాజ్యములన్నిటిలోనికి ఇటు అటు చెదరగొట్టబడుదువు.
అక్కడ ఆ వచనంలో మనం చదివితే ఏం అర్థమవుతుందంటే, ఆశీర్వాదాలకి బద్ధ విరుద్ధంగా వాటిని ఆల్టర్ చేసినట్టుగా, తిరిగి మార్చినట్టుగా ఉంటుందన్నమాట. 25వ వచనం, యెహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును. ఒక్క మార్గమున వారి ఎదుటికి బయలుదేరి నీవు 7 మార్గముల వారి ఎదుట పారిపోయి భూరాజములన్నిటిలోనికి ఇటు అటు చెదరగొట్టబడుదువు. నీ కళేబరము సకలమైన ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారమగును. వాటిని బెదిరించు వాడెవడును ఉండడు. యెహోవా ఐగుప్తు పుంటి చేతను, మూల వ్యాధి చేతను, కుష్టు చేతను, గజ్జి చేతను నిన్ను బాధించును. నీవు వాటిని పోగొట్టుకొని జాలకుందువు. వెర్రితనము చేతను, గుడ్డితనము చేతను, హృదయ విస్మము చేతను యెహోవా నిన్ను బాధించును. అప్పుడు గ్రుడ్డివాడు చీకట్లో తడువులాడు రీతిగా నీవు మధ్యాహ్నమందు తడువులాడుదువు. నీ మార్గములను వర్ధిల్ల చేసుకొనలేవు. నీవు హింసింపబడి నిత్యమును దోచుకొనబడిదవు. నిన్ను తప్పించువాడెవడును లేకపోవును. స్త్రీని ప్రదానము చేసుకొందువు గాని వేరొకడు ఆమెను కూడును. ఇల్లు కట్టుదువు గాని దానిలో నివసింపవు. ద్రాక్ష తోట నాటుదువు గాని దాని పండ్లు తినవు. 58వ వచనం నుండి 68 వరకు. నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథంలో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్రములన్నిటినీ అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవా అను ఆ మహిమగల భీకరమైన నామమునకు భయపడని ఎడల యెహోవా నీకును నీ సంతతికి ఆశ్చర్య తెగుళ్లను కలుగజేయును. అవి దీర్ఘకాలమందు గొప్ప తెగుళ్ళను చెడ్డ రోగములనయ్యుండును. నీవు భయపడిన ఐగుప్తు క్షయవ్యాధులన్నిటినీ ఆయన నీ మీదికి తెప్పించును. అవి నిన్ను వెంటాడును. మరియు నీవు నశించుటకు ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడని ప్రతి రోగమును ప్రతి తెగులును ఆయన నీకు కలుగజేయను. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినలేదు కనుక ఆ నక్షత్రముల వలె విస్తారములైన మీరు లెక్కకు తక్కువై కొద్దిమందే మిగిలియుందురు. కాబట్టి మీకు మేలు చేయుచు మిమ్మును విస్తరింపజేయుటకు మీ దేవుడైన యెహోవా మీ యందు ఎట్లు సంతోషించెనో అట్లు మిమ్మల్ని నశింపజేయుటకును మిమ్ము సంహరించుటకును యెహోవా సంతోషించును.
చూడండి, మేము సంహరించుటకును యెహోవా సంతోషించును కనుక నీవు స్వాధీనపరచుకునుటకు ప్రవేశించుతున్న దేశంలో నుండి వెళ్ళగింపబడుదువు. దేశము యొక్క ఈ కొన మొదలు కొని ఆ కొన వరకు సమస్త జనములలోనికి యెహోవా నిన్ను చెదరగొట్టును. అక్కడ నీవైనను నీ పితరులైనను ఎరుగని కొయ్యవియు రాతివియునైన అన్యదేవతలను పూజింతువు. అది శిక్షలాగా చెబుతున్నాడు. ఆ జనములలో నీకు నెమ్మది కలగదు, నీ అరకాలికి విశ్రాంతి కలగదు. అక్కడ యెహోవా హృదయ కంపమును నేత్ర క్షీణతయు మనోవేదనయు నీకు కలుగజేయును. నీకు ఎల్లప్పుడూ ప్రాణభయము కలిగియుండును. నీవు రేయింబగళ్ళు భయపడదువు. నీ ప్రాణము నీకు దక్కునను నమ్మకము నీకేమీ ఉండదు. నీ హృదయములో పట్టు భయము చేతను నీ కన్ను చూచువారు అయ్యో ఎప్పుడు సాయంకాలమగునా అనియు, సాయంకాలమున అయ్యో ఎప్పుడు ఉదయం మగునా అనియు అనుకొందువు. చివరి మాట, చివరి వచనం. మరియు నీవు మరి ఎప్పుడు నువ్వు దీనిని చూడకూడదని నేను నీతో చెప్పిన మార్గమున యెహోవా ఐగుప్తునకు ఓడల మీద నిన్ను మరల రప్పించును. అక్కడ మీరు దాసులుగాను దాసీలుగాను నీ శత్రువులకు మిమ్మును అమ్మజూపుకుని వారందరుగాను మిమ్మును కొనివాడొక్కడైనా ఉండడు. చాలా సీరియస్ కదండి. ద్వితీయోపదేశకాండం ఈ వాక్య భాగంలో అంటే 28, 20 నుండి 68 వరకు లోని భయంకంపితమైన తీరు బైబిల్లో ఎక్కువ భాగములు కనిపించవు. ఎంత భయంకరంగా ఉంటుంది. దేవునిపై తిరుగుబాటు చేసి నిబంధన నియమాలను ఉల్లంఘించిన దేవుని ప్రజలపై పడే తీర్పులను ఈ వాక్య భాగము చిత్రీకరిస్తున్నది. నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథములో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్రములన్నిటిని అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవా అను ఆ మహిమగల భీకరమైన నామమునకు భయపడని ఎడల ఈ శాపాలన్నీ వస్తాయి. ఆశ్చర్యకరమైన అనేక అంశాలు ఈ తీర్పులో ఉన్నవి. వాటిలో రెండింటిపై ధ్యానిద్దాం. మొదటిది, రాజకీయంగాను సామాజిక పరంగాను సామాన్య తీరులో మారినందున మనము అనుభవించేవి జరిగినవని, వాటిలో అర్థమేమీ లేదని నాస్తికుల వాదన. ఇవన్నీ జరుగుతూ ఉంటే దేవుడు లేడు, ఏమీ లేదు, సామాన్యంగా జరిగేవి ఇవి అని కొందరు వాదిస్తారు. లేక మరొక విధంగా వాదించేటువంటి వాళ్ళు హానికరమైన దేవతల ప్రక్రియ అని అన్యుల అపోహ.
దేవుడు పంపించిన దాన్ని మర్చిపోతారు, వేరే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వివరిస్తారు. చూడటానికి భౌతిక ప్రపంచంలోనే ఈ తీరులన్నీ జరుగును. చూడటానికి ఏం జరుగుతుంది? బహిరంగ అందరు చూసేటట్టుగా కనిపించేటటువంటి రీతిగా జరుగుతాయి. ఏవేంటి అవి? బలహీనపరిచే జబ్బులు, అనావృష్టి, కరువు, యుద్ధ అపజయం, దద్దుర్లు, తెగుళ్ళు, పేదరికం, బలిష్టమైన సామ్రాజ్యం క్రింద లొంగియుట, మిడతల దండును బట్టి పైరు పంటలు నాశనం, ఆర్థిక దుస్థితి, చెరగబట్టుకుపోవటం, క్యాప్టివిటీ అంటాం కదా, బానిసత్వం, ఘోరమైన పరదేశాల దాడులు, జనసంఖ్య సన్నగిల్లటం, తిరిగి వేరే దేశములకు చెదిరిపోవటం. వేరే మాటల్లో చెప్పిన ఎడల దూసుకుపోయే ఆత్మీయ తీర్పులు అంటూ ఏమీ ఉండవు. అంటే ఏదో ఒక హెలికాప్టర్ లాగా లేకపోతే రాకెట్ లాగా పరలోకం నుండి దేవుడు అది పంపించి జూమ్ అందరినీ హాని చేయటం అలాంటిది ఆశ్చర్యకరంగా ఉండవు. భౌతికంగా జరిగేటువంటి ప్రజల అనుభవాల్లోనే ఇవి మనం చూడగలుగుతాం. ఈ విధంగా దేవుని మాటలను వినకుండా వాటిని లెక్కపెట్టని వారు తీర్పులను అనుభవిస్తూ దేవుని యొద్ద నుండి అవి వస్తున్నట్లు భావిస్తారు. ఎవరు దేవుని మాటలను వారు లెక్క పెట్టని వారు వాళ్ళు అనుభవిస్తారు, అవన్నీ అనుభవిస్తారు. కానీ దేవుని యొద్ద నుండి వస్తున్నట్లు అనుభవించరు. వాళ్ళు అనుభవించరు అన్నమాట. అంటే అది దేవుని దగ్గర నుండి అవి అనుభవిస్తానే దేవుని దగ్గర నుండి వచ్చినట్లుగా వాళ్ళు తలంచరు. ఓకే, అది చాలా దుఃఖించేటు. అనుభవిస్తారు కాదు, అనుభవించరు. ఇది కూడా దైవ తీర్పులో భాగమై ఉంటున్నది. ఆ విధంగా దేవుడు ఇచ్చినా కానీ దేవుని దగ్గర నుండి వస్తున్నవని గ్రహించకపోవటం, ఆ అంధత్వం కూడా దేవుని యొక్క తీర్పులో అదొక భాగంగా ఉంటుంది. తీర్పును ఓర్చుకుంటారు, తీర్పునైతే ఓర్చుకుంటారు, కానీ వారి అవిశ్వాసము, వారి కఠిన పరిచినందున ఆ తీర్పులను గూర్చిన విచక్షణ వారికి ఉండదు. దేవుడికి వ్యతిరేకంగా చేసాం, మేము ఆయన నమ్మలేదు, మా హృదయాన్ని కఠినపరుచుకున్నాం అనేటువంటి ఆ విధంగా ఉండటాన్ని బట్టి దేవుడు ఇది పంపించాడు ఈ శాపాలు అనే అవగాహన వారికి ఉండదు. ఆ దేవుడిచ్చేటువంటి తీర్పుల్ని ఆ విధంగా ఇంటర్ప్రిట్ చేయలేరు. వారు ఆనందిస్తున్న ఆశీర్వాదము దేవుని కృపను బట్టి ఈవిగా పొందుకున్నారు. దేవుని కృపను బట్టి వాళ్ళు దేవుని యొక్క ఇప్పుడు వర్షం కానీ, మరి జాబ్ కానీ, మేడ మిద్దెలు కానీ, సంతానం కానీ, ఓకే, ఇవన్నీ కూడాను దేవుడు తన కృపచేత ప్రజలందరికీ ఇచ్చేటువంటి ఈవులు. వాటిని బట్టి ఆనందిస్తూ వాటిని ఈవిగా పొందుకుంటారు. కానీ ఇప్పుడు వారు ఓర్చుకుంటున్న శాపములు దేవుని స్వకీయ నీతిని అనుసరించి వారిపై మోపబడినవి అయినప్పటికీ దేవుని హస్తము వాటి వెనుక ఉన్నదని వారు గుర్తించరు. అన్నీ అనుభవిస్తారు, కానీ ఎవరి దగ్గర నుండి అయితే వాళ్ళు అనుభవిస్తున్నారో, ఎవరైతే ఈవిగా ఇచ్చారో ఆయన మర్చిపోతారు. ఇది స్వాభావికంగా పాతుకొని పోయిన గుడ్డితనం, క్రమబద్ధంగా ఉండేది, సిస్టమిక్ అని అంటారు కదా. ఇక సిస్టంలో ఒక స్వాభావికంగా ఉండేటువంటి ఆ హృదయంలో ఉన్నటువంటి ఆ అంధత్వం, దీనిని మానవులు ఎవరు కూడాను మాన్పలేరు, ఎవరు స్వస్థపరచలేరు, దేవుడే దిక్కు అన్నట్లుగా. రెండవది, దేవుని తీర్పులు నియమింపబడిన భౌతిక ప్రమాదాలకు పరిమితమై ఉండవు. దేవుని తీర్పులు ఎట్లా ఉంటాయి? దేవుని శాపాలు ఎట్లా ఉంటాయి? భౌతికంగా జరిగేటువంటి, అంటే భౌతికంగా జరిగేటువంటి అందరూ చూస్తారు, కానీ ఈ యొక్క శాపాలు భౌతిక జీవితానికి ప్రమాదాలకు పరిమితమై ఉండవు. ఏంటి దానికి మించిన ఏంటి? మనసులను చెరిపేవిగా ఉంటున్నవి. మనసులను చెరిపేవిగా, బాహ్యంగా ఉండే, అంతర్గతంగా ఉండేటువంటి మనసులను చెరిపేవిగా ఉంటున్నవి. కొన్నిసార్లు మనసు చాలా వరకు చెడిపోతుంది. ఏది ఏమైనప్పటికీ ఇది దేవుని కార్యమే.
పిచ్చివాళ్ళు కావటం, మనసు స్థిమితం లేకపోవటం, సరిగా ఆలోచించకపోవటం, ఇది కూడాను దేవుని యొక్క కార్యమే. ఆ జనములలో నీకు నెమ్మది కలుగదు, నీ అరికాలికి విశ్రాంతి కలుగదు. అక్కడ యెహోవా హృదయ కంపమును నేత్ర క్షీణతయు మనోవేదనయు నీకు కలుగజేయును. నీకు ఎల్లప్పుడూ ప్రాణభయం కలిగి ఉండును అని ఈ సెక్షన్లో మనం చూస్తున్నాం. 65, 66లో చూస్తున్నాం. అంటే దేవుడు ఏ విధంగా మరి చేస్తాడు అనేది. అరికాలికి కలుగజేయను, నీకు ఎల్లప్పుడూ ప్రాణభయం కలిగి ఉండును. దేవుని తీర్పు క్రింద ఉన్న వారికి వారి బాహ్యానుభవములే కాదు, అంతరంగ మనసును భావోద్రేకములన్నీ ఆయన అధీనంలో ఉన్నవి. దేవుడు తలంచుకుంటే ఇక ఏ ఆశీర్వాదాలు ఎవరు ఆపగలరు? అదేవిధంగా దేవుడు తలంచుకుంటే ఆయనకి విరోధంగా మనం జీవిస్తే ఇక దేవుని యొక్క శాపాలని ఎవరు అదుపులో ఉంచగలరు? అలాంటి దేవుని ముందు ఆయనకు తెలియకుండా దేనినైనా దాచుకొనుట, యుక్తితో ప్రవర్తించుట చెప్పలేనంత వెరితనం, పిచ్చితనం కదా. అలాంటి దేవుని ముందు ఏం మనం దాచుకోగలం? హృదయాల్ని మనసుల్ని ఎరిగినటువంటి దేవుడు, శపించేటువంటి దేవుడు, మనసు పాడు చేసేటువంటి దేవుడు, హృదయాన్ని కఠినపరిచేటువంటి దేవుడు, ఇంకా ఏంటి, ఇంక ఏం దాచుకునేది ఏముంది? దాచుకోవాలి, దేవునికి క్లవర్గా, దేవుని ఎదుట క్లవర్గా జీవించాలి, అవుట్ విట్ అంటాం కదా. అలాంటి చేస్తే అది ఆ విధంగా తలంచటం కూడాను వెరితనం. మన ముందు ఒకే మార్గం ఉంటున్నది, ఒకే ఒక మార్గం. అందరూ పాపులే, దేవునికి శక్తి ఎట్లా ఉన్నది, దేవునికి వ్యతిరేకంగా చేస్తే ఒకే ఒక మార్గం. ఏంటి అది? తప్పనిసరిగా పశ్చాత్తాపపడాలి. చేసింది తప్పు, దేవునికి వ్యతిరేకంగా చేసిందని గుర్తించాలి. కాబట్టి పశ్చాత్తాపం మనకు శిక్ష పడిందే అని ఏడటం కాదు, దేవునికి వ్యతిరేకంగా చేసామే అని మారు మనసు పొందటం అని పశ్చాత్తాపడటం. మారు మనసుతో తన కృపను వెదుకుచు, దేవుని కృపను వెదుకుచు, ఆయనకి సారీ చెప్పటం, ఆయన ముందు ఏడవటం అది సరిపోదు. ఆయన కృపను వెతుకుచు ఆయన ముందు సాగిలపడాలి యథార్థ హృదయంతో. ఇక మసకగొట్టం కాదు, యథార్థ హృదయంతో విధేయత చూపుటకు, తిరుగుబాటుకు ఒక ఘోరమని వేగంగా గుర్తించుటకు, ఆయన అందరిపై చూపే మంచితనమును తన సర్వాధికారమును గుర్తించుటకు దేవుని కృపను అనుగ్రహించుమని వేడుకోవాలి. చూడండి, ఏం వేడుకోవాలి? అది కూడా అలాంటి మనసు ఇవ్వమని, తన కృపను వెదుకుచూ ఆయన ముందు సాగిలపడి యథార్థ హృదయం కావాలని, ఎందుకు? విధేయత చూపించటానికి. అది కూడా అడగాలి. అంటే మారు మనసు పొందినప్పుడు దేవునికి ఇష్టంగా జీవించాలని వేడుకోవాలి. తిరుగుబాటు ఒక ఘోరమని తలంచాలి. వేగంగా అనుగ్రహించమని వేడుకోవాలి. వేగంగా గుర్తించుటకు ఆయన అందరిపై చూపే మంచితనమును తన సర్వాధికార తీర్పును గుర్తించుటకు దేవుని కృపను, అది తీర్పులు, దేవుడు చేస్తున్నటువంటి తీర్పు దేవుని హస్తాల నుండి వచ్చింది అని గుర్తించటానికి అవన్నీ కూడా మనం వెతకాలి. ఆటోమేటిక్గా రాదు, దేవుడు చూచితేనే వస్తుంది. వీటి వెనుక దేవుని హస్తమును తప్పకుండా మనం చూడాలి. దేవుని కేంద్రంగా ఉండేటువంటి ఆ దృక్పథంలో దేవుణ్ణి గురిగా పెట్టుకునేటువంటి జీవితం అన్నమాట. ఆ చూపు కలిగి ఇంకేం చేయాలి? మనం నుండి తొలగిపోకుండా ప్రతిదానిని ఎంచాలి. ప్రతిది కూడాను దేవుని దృక్పథంలో చూడాలి. దేవుడు ఏమనుకుంటున్నాడు, దేవుడు ఏ విధంగా తలస్తున్నాడు, దేవుని దృష్టిలో ఎట్లా ఉన్నది, మన దృష్టి కాదు. మెజారిటీ అయినా కానీ ఇప్పుడు డెమోక్రసీలో ఉండేటువంటి ప్రాబ్లం అది. ఎక్కువ మంది అట్లా చెబితే అది నిజమే, అది కాన్స్టిట్యూషన్. అది కాదు. బైబిల్ చెప్తుంది ఏంటంటే దేవుని దృష్టిలో మనుషులు ఏది చెప్పినా, మెజారిటీ చెప్పినా కానీ అది తప్పు కావచ్చు. కాబట్టి ఇది దేవుని కేంద్రంగా ఉన్న దృక్పథము నుండి తొలగిపోకుండా ప్రతిదానిని మనం చూచాలి, ఆ విధంగా చూడాలి, ఆ విధంగా మైండ్ సెట్ ఉండాలి, ఆ విధమైనటువంటి వరల్డ్ వ్యూ ఉండాలి, ఆ విధమైనటువంటి ఫిలాసఫీ కలిగి ఉండాలి దేవుని దృష్టిలో.
ఓకే, నాకు ఒక మా చాలా కాలం ఒక నెల రోజులు భార్యాభర్తలు మాకు టీచ్ చేశారు నీలగిరిస్లో 66లో. ఆయన నా బైబిల్ మీద ఒక ఆటో ఆయన నన్ను ప్రోత్సహిస్తూ మూడు మాటలు మూడు వాక్య భాగాల నుండి తీసినటువంటి వాటిని రాశాడన్నమాట. ఏంటంటే, that I may know him, that I may please him, that I may preach him అని. That I may know him అంటే దేవుని తెలుసుకోవటం. ఫిలిప్పీ 3:10లో ఉంటుంది. That I may know him, that I may know him. తర్వాత that I may please him, 2 Corinthians 5:9, 5:9. That I may preach him, Galatians 1:16. ఆ విధంగా అంటే గురి కలిగినటువంటిది, దేవుణ్ణి గురిగా పెట్టుకుని మనం జీవించాలి అనేటువంటిది అన్నమాట. ఆ విధంగా జీవించాలని, లేకపోతే సర్వశక్తివంతుడైనటువంటి, సర్వభౌముడైనటువంటి, సర్వాధికారి అయినటువంటి, అంతా తెలిసినటువంటి దేవుని ఎడల మనం దాచుకొనకుండా మనం దేవుని వెతుకుతాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ప్రపంచంలో జరుగుతున్నటువంటి శాపాలను మీతో పొత్తు లేకుండా మేము అనేకసార్లు అవి న్యాచురల్గా ఉంటామని తలంచాం. అందువలన మమ్మలను క్షమించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం. మిమ్మల్ని కేంద్రంగా పెట్టుకుని మీ యొక్క తలంపులను వెతికేటువంటి వారంగా మా జీవితాలు మార్చమని, మాకు సంతోషం, నెమ్మది అనుగ్రహించమని యేసు ప్రభు పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.